ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. నెలకు ఏడు వందల కోట్లు ఎగరామమే అంటూ మనకి ఇక్కడ నమస్తే తెలంగాణ దినపత్రిక రావడం జరిగింది. ఉద్యోగులకు మొత్తం తొమ్మిది వేల కోట్ల బాకీ, పెండింగ్ బిల్లులు చెల్లించని రాష్ట్ర ప్రభుత్వం, హామీ ఇచ్చి మాట తప్పిన రేవంత్ సర్కార్, మూడు నెలలైనా ఆ ముచ్చట్లేదంటూ రెండేళ్లుగా కొత్త పీఆర్సీ పెండింగే, ఉద్యోగులు జేఏసీ నేతల ఫైర్. సో వాస్తవానికైతే ఇవన్నీ నిజమే. ఎందుకంటే ఉద్యోగులకు ప్రతి నెలకు ఏడు వందల కోట్లు ఇస్తా అన్నారు, ఇంతవరకు ఇచ్చిన పరిస్థితి లేదు. దాదాపు తొమ్మిది వేల కోట్లు బాకీ ఉంది. ఐదు డిఏలు అట్లే ఉన్నాయి, పిఆర్సీ అట్లే ఉంది, ఈహెచ్ఎస్ అట్లే ఉంది, అన్నీ అట్లనే ఉన్నాయి. సో మరి వెంటనే అవన్నీ ఇచ్చే పరిస్థితి ఉందా అంటే కలిసినప్పుడు మాత్రం ఇస్తూ ఉంటున్నారు, మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత మాత్రం అట్లీస్ట్ మరి దాని గురించి ప్రభుత్వంలో ఎటువంటి ఇంట్రెస్ట్ లేనట్టుగా అనిపిస్తూ ఉంది. అందుకనే నేడు జేఏసీ సమావేశం కూడా జరగనుంది. తాజా పరిణామాల నేపథ్యంలో రెండు వందల పైగా సంఘాలతో కూడినటువంటి ఎంప్లాయీస్ జేఏసీ కీలక సమావేశం శనివారం జరగనుంది. ఉద్యోగుల సమస్యలపై సర్కారు అవలంబిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరి ఎజెండాగా సమావేశం సాగుతుంది. పెండింగ్ బిల్లులు, ఈహెచ్ఎస్, పీఆర్సీ, పెండింగ్ డిఏలు, ఆఫీసర్స్ కమిటీ పరిష్కారాలు, సస్పెండ్ చేసినటువంటి ఉద్యోగుల సమస్యతో పాటుగా జేఏసీ సర్కారు ముందుంచినటువంటి యాభై డిమాండ్లు, ఇరవై రెండు వందలకు పైగా సమస్యలు చర్చించనున్నారు. మరి ఇది దీనికి సంబంధించినటువంటి న్యూస్.